ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారతదేశం ఐక్యంగా ఉందని చాటి చెప్పేందుకు కేంద్రం వివిధ దేశాలకు పంపుతున్న భారత ప్రతినిధి బృందానికి కాంగ్రెస్ సీనియర్ నేత శశిథరూర్ నేతృత్వం వహించనున్నారు. ఏడుగురు సభ్యుల ప్రతినిధుల బృందం కోసం అధికార ఎన్డీఏ నుంచి నలుగురు, విపక్షాల నుంచి ముగ్గురు ఎంపీలను కేంద్రం ఎంపిక చేసింది. డీఎంకే ఎంపీ కనిమొళి, శరద్ పవార్ ఎన్సీపీ నుంచి సుప్రియా సూలే ఇందులో సభ్యులుగా ఉన్నారు. ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో భారత్ సహించబోదని, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారతీయులంతా ఐక్యంగా ఉన్నారనే సందేశాన్ని ఇచ్చేందుకే అఖిలపక్ష ప్రతినిధుల బృందాన్ని పంపనున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఆపరేషన్ సింధూర్, ఉగ్రవాదుల పట్ల పాకిస్తాన్ వైఖరి, భవిష్యత్తులో దాడులు జరిగితే భారత్ తీసుకునే చర్యలపై ఆ బృందం స్పష్టత ఇవ్వనుంది. భారత్లో రాజకీయ విభేదాలు ఉన్నప్పటికీ ఉగ్రవాద వ్యతిరేక పోరులో అందరూ కలిసే ఉన్నారని ఆ అఖిలపక్ష ప్రతినిధులు చాటి చెబుతారని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు పోస్ట్ చేశారు. కీలక మిత్ర దేశాలతో పాటు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలోని సభ్య దేశాలకు అఖిలపక్ష ప్రతినిధుల బృందం వెళ్తుందని వివరించారు.